ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైత్యం పూర్తిగా తగ్గినట్టు లేదు. ఆయన 500 ఏళ్ల చరిత్ర కలిగిన హైదరాబాదుకు ఫౌండేషన్ వేసింది నేనేనని ఇంకా చెబుతూనే ఉన్నాడు. బహిరంగ సభలకు వెళుతూ ఎన్నికల ప్రచారంలో చెబుతూ ఉన్నాడు. దాదాపు 450 నుంచి 500 ఏళ్ల చరిత్ర కలిగిన హైదరాబాదుకు ఫౌండేషన్ చంద్రబాబే వేశాట. సైబర్ సిటీకి కూడా ఫౌండేషన్ వేసింది ఆయన కాదు, అయినప్పటికీ ఆయన క్రెడిట్ బాగా గ్రాబ్ చేస్తుంటాడు. అంటే everybody loves to follow the rising sun అని, ఏది మంచిది ఉంటే అది అంతా నేనే చేశానని చెప్పుకుంటూ ఉంటాడు. ఎయిర్పోర్ట్ నేనే కట్టా, అవుటర్ రింగ్ రోడ్ నేనే కట్టా, IT నేనే తెచ్చా అని ఇలాంటివి చెప్పుకోవడం జనానికి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఆయన పెద్దగా పట్టించుకోవటం లేదు. ఆయన మాటలన్నీ జోక్గా తీసుకుంటున్నారు. హైదరాబాదును ప్రపంచ పటంలో పెట్టింది నేనే అని ఆయన చెప్తా ఉన్నాడు. 1955 నుంచి 2004 దాకా 9 ఏళ్ళు సీఎంగా చేసి హైదరాబాద్ను ప్రపంచంలో పెట్టింది నిజమైతే, 2014-19లో 5 ఏళ్ళు సీఎంగా చేసి అమరావతిలో వర్షం వస్తే నీరు కారే 2 తాత్కాలిక బిల్డింగులు మాత్రమే ఎందుకు కట్టావు అని ఆయన ప్రత్యర్థులు ప్రశ్నిస్తున్నారు. 1995లో ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచిన బాబు సీఎం కాకముందే 100కు పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్ అప్పటికే బాగా అభివృద్ధి చెందుతున్న both manufacturing sector, service sector రంగాల్లో కూడా దూసుకుపోతున్న నగరం. అది మీరు శ్రీకృష్ణ కమిటీ నివేదికను చదివితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు అప్పటికే ఉన్నాయి. ఇంటర్గ్రాఫ్ ఇప్పుడు దాన్ని హెక్సా 1984లోనే దాన్ని ప్రారంభించారు. దానిని అప్పుడు హెక్సాగా అని అంటున్నారు. సత్యం కంప్యూటర్స్ 1987లో ప్రారంభించారు. అటువంటి సాఫ్ట్వేర్ సంస్థలు ఉన్నాయి. 21 మే 1992లోనే నేదురుమల్లి స్వయంగా ఇప్పుడు సైబర్ టవర్స్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 2000కు ముందు ఇండియాలో సాఫ్ట్వేర్ భూమి వచ్చింది, అంటే టర్న్ ఆఫ్ the century. 2000లో హైదరాబాద్ software కంపెనీలలో రాబోయే Y2K year 2000 సమస్య వలన ఇంగ్లీషు లెక్కలు వచ్చిన యూత్ అవసరం వచ్చింది. అమెరికా తర్వాత ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు జనాభా పరంగా ఎక్కువగా ఇండియాలో ఉన్నారు, తక్కువ జీతానికి దొరుకుతారు కూడా. ఇండియాలో కూడా దక్షిణ ఇండియాలో ఇంగ్లీషు లెక్కలు వచ్చిన వాళ్ళు ఎక్కువ. దక్షిణ ఇండియాలో నాడు పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆ సమయంలో ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కుల మీడియా సహాయంతో డప్పు వేయించుకున్నాడు. సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో నిజానికి 1995లో చంద్రబాబు సీఎం కాకముందు ఆంధ్రప్రదేశ్ స్థానం 3, 2004లో చంద్రబాబు దిగిపోయే నాటికి స్థానం 5. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏపీ స్థానం మళ్ళీ 3కొచ్చింది. నిజానికి హైదరాబాద్ వేగంగా అభివృద్ధి చెందింది వైఎస్ హయాంలోనే. 2015లో జేఎన్టీయూ శాస్త్రవేత్తలు ఒక నివేదిక కూడా ఇచ్చారు. వైఎస్ హయాంలో ఐఐటి వచ్చింది, ట్రిపుల్ IT అది బాసరకు తరలించాలని చుక్కారామయ్య గారు చాలా ప్రయత్నించిన నాలాంటి వారి కృషి వల్ల ఐఐటి హైదరాబాదు పరిసరాలను ఏర్పడింది. అంటే నేనే చేశానని నేనేం చెప్పుకోవటం లేదు, నేను ఖచ్చితంగా దానికోసం పోరాడాను, అనేక వ్యాసాలు రాశాను. అవి ముఖ్యమంత్రి దృష్టికి ఇతరుల దృష్టిని ఆకర్షించాయి. యుఎస్ కన్సులేట్ వచ్చింది, Birla Institute of Technology of Science BITS Pilani వచ్చింది. బిర్లా గారితోటి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న సాన్నిహిత్యం వల్ల ఈ సంస్థను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్టు ఆ బిర్లా యాజమాన్యం ఒక లేఖ కూడా రాసింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి. కాగ్నిజెంట్ వచ్చింది, ఇన్ఫోసిస్, టీసీఎస్లు వచ్చాయి, మైక్రోసాఫ్ట్ మూడో దశ, విప్రో రెండో దశ పనులు మొదలయ్యాయి. Shamshabad airport, outer ring road, PV express highway పూర్తి అయినాయి రాజశేఖర రెడ్డి గారి సమయంలోనే. మెట్రోకు ఆయనే శ్రీకారం చుట్టాడు. 9 శివారు మున్సిపాలిటీని కలిపి జిహెచ్ఎంసీని ఆయనే ఏర్పాటు చేశారు. హైదరాబాద్కు A1 status తీసుకువచ్చారు. దీనివలన ఉద్యోగులు హెచ్ఆర్ఏ 10% పెరిగింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆయన సమయంలోనే ఏర్పాటయ్యింది. వైఎస్ హయాంలోనే 50,000 ఎకరాల information technology investment region ITIR ఏర్పాటు సూత్రప్రాయంగా ఆమోదం లభించింది. మన్మోహన్ సింగ్ దగ్గర తనకున్న పలుకుబడి ఆధారంగా 2009కి ముందు ఈ ప్రకటన తీసుకువచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి మరణము, దీనివల్ల అది ఆ ప్రతిపాదన ముందుకు వెళ్ళలేదు. 2014లో ఆయన సీఎం అయ్యాక, 2014లో కేసీఆర్ సీఎం అయినాక IT ఇంకా అభివృద్ధి చెందింది. చంద్రబాబు కులస్తులు ఎక్కువగా ఉన్న చోట హైటెక్ సిటీని పెట్టి సొంత కులస్తులకే లబ్ధి చేకూర్చాడు అని దలేల్ బెన్బాబాలి లండన్ రీసెర్చ్ స్కాలర్ తన గ్రంథంలో రాసిన విషయం కూడా చాలామందికి తెలుసు. ఏది ఏమైనా క్రెడిట్ గ్రాబింగ్లో చంద్రబాబు చాలా ముందుంటారు. ఇప్పుడు అదే చెప్తున్నారు కదా, హైదరాబాద్ ఫౌండేషన్ వేసింది నేనే అంటాడు. అంటే నిజాములు వీళ్ళందరూ పోయారు. అసలు ఆంధ్రప్రదేశ్ ఏర్పడకముందే ఇక్కడ అవసరమైన మౌలిక సౌకర్యాలు ఉండటం వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని కర్నూలు నుంచి ఇక్కడ తీసుకొచ్చారన్న విషయం కూడా మనకు తెలుసు కదా. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు ఇటువంటి ప్రకటనలు చేసి ప్రజల ముందు నవ్వుల పాలవుతుంటాడు?